ముఖ్యంగా క్యాన్సర్ అంటే ఏమిటంటే, ఇది బయట నుంచి వచ్చే వ్యాధి కాదు. ఇది మన శరీరంలో మనమే సృష్టించుకునే ఓ స్థితి. క్యాన్సర్ కణాలని అంటున్నవి అవి అందరి శరీరాల్లో ఉంటాయి. మీ శరీరంలో కూడా ఇప్పుడు క్యాన్సర్ కణాలున్నాయి. అయితే ఎక్కువ సంఖ్యలో లేవు. అందుకే మనకు సమస్యగా అనిపించడం లేదు. ఒక సాధారణ కణానికి ఎంత ఆహారం అవసరమో వీటికి యాభై రెట్లు ఎక్కువ ఆహారం అవసరం. సమాజంలో ఒక నేరస్తుళ్లా వీటికి కొంచెం ఎక్కువ తినాలని ఆశ, యాభై రెట్లు ఎక్కువ తింటాయి. దాని గురించి యోగశాస్త్రంలో ఏమంటారంటే, దానికి క్యాన్సర్ అని పేరు పెట్టలేదు. ఇలాంటి నేరస్థ కణాలు మనలోనే ఉంటాయి కాబట్టి, మనలోనే నేరస్తులు ఉన్నారు కాబట్టి వాటికి ఏం చెయ్యాలంటే, అప్పుడప్పుడు కొంచెం తినకుండా ఉంటే, కొంచెం వ్రతం చేస్తే, ఉపవాసం చేస్తే వాటంతట అవే పోతాయి. ఉపవాసం చేస్తే అవి బతకలేవు. ఎందుకంటే సాధారణ కణానికంటే వీటికి యాభై రెట్లు ఎక్కువ ఆహారం కావాలి. కొంచెం ఆహారం లేకుండా చేస్తే ఈ క్యాన్సర్ కణాలు అప్పటికప్పుడే కంట్రోల్లో ఉంటాయని యోగశాస్త్రంలో చెప్తారు. అయితే క్యాన్సర్ తీవ్ర స్థాయిలో ఉంది, వాటికి ఆహారం లేకుండా చేస్తే అది పోతుందా? ఇది మనం ప్రయోగించి చూడలేదు. కానీ మీరు కొంచెం ఆకలిని చవిచూసి ఉంటే ఈ క్యాన్సర్ ఇంత ఎక్కువగా రాదు. ఇప్పుడు ఇదంతా ఎందుకింత ఎక్కువైపోయింది? అసలు ఆకలంటేనే తెలీదు, ఇలా అయిపోయారు చాలామంది. అతిగా తిని తిని అనేక రకాల వ్యాధులొచ్చాయి. మీకు అవగాహన లేకుండా ఏదంటే అది చేస్తున్నారని సంప్రదాయంలో ఏకాదశని, ఇదని అదని ఫిక్స్ చేశారు. ఒకరోజు తినకుండా ఉండాలని దాన్ని ఏదో ఫలహారంగా మార్చేశారు. ఒకరోజు తినకుండా ఉండాలి. తినకుండా ఉంటే శరీరంలోని నేరస్తులు కొంచెం తగ్గుతారు. అందుకే అలా పెట్టారు.